హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫంక్షన్ స్టైల్ చికెన్ కర్రీ చేసి చూపిస్తున్నాను. ఇంట్లో రొటీన్గా తినే చికెన్ కర్రీ కాకుండా అప్పుడప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చికెన్ కర్రీ తింటూ ఉంటాం కదండి, అక్కడ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. అలానే ఇంట్లో కూడా చాలా రుచిగా చేసుకోవచ్చు, ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుందండి. ఈ చికెన్ కర్రీ మీరు రైస్లోకైనా, బగారా రైస్, రోటీ, చపాతీలోకి కూడా థిక్ గ్రేవీ వచ్చేలాగా కుక్ చేసుకోండి, సూపర్ ఉంటుంది. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు చికెన్ కర్రీ చేసుకోవడానికి ముందుగా చికెన్ తీసుకొని నీ స్మెల్ రాకుండా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. మీరైతే చికెన్ కర్రీ చేసుకునే ముందు మ్యారినేట్ చేసుకుంటారు కదా, ఇప్పుడు ఈ కర్రీ చేసుకోవడానికి మ్యారినేట్ చేసుకోకుండానే డైరెక్ట్గా వేసుకొని కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ ఆకు, బిర్యానీ చెక్క, ఇలాచీ, లవంగాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇలా స్పైసెస్ అన్నీ వేసుకున్నాక కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. అప్పుడే మీకు ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇలా పుదీనా, కొత్తిమీర వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోండి. మూడు ఉల్లిపాయలు, ఐదు వరకు పచ్చిమిర్చి ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు ఎన్ని ఉల్లిపాయలు వేసుకున్నా ఉల్లిపాయలు బట్టి మీకు గ్రేవీనెస్ అనేది బాగా వస్తుందండి. కర్రీ ఎంత చేసుకుంటారో దాన్ని బట్టి ఉల్లిపాయలు వేసుకోవాలి. నేనైతే హాఫ్ కిలో చికెన్కి మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్నాక లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. ఎప్పుడైనా మీకు చికెన్ చేసుకున్నప్పుడు నీ స్మెల్ వస్తే వెనిగర్ కానీ పసుపు కానీ వేసుకొని బాగా శుభ్రంగా వాష్ చేసుకోండి. నీ స్మెల్ అనేది అస్సలు రాదు. ఇలా చికెన్ వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్ ఉడుకుతున్నప్పుడు వాటర్ సపరేట్ అవుతుంది. ఆ వాటర్ అంతా దగ్గరికి ఇంకిపోయే వరకు కుక్ చేసుకోండి. చూసారు కదా, చికెన్ ఉడుకుతున్నప్పుడు ఇలా వాటర్ సపరేట్ అవుతుంది. ఈ వాటర్ అంతా దగ్గరికి చికెన్లోకి ఇంకిపోవాలి. అప్పటి వరకు ఫ్రై చేస్తూ కుక్ చేసుకోండి. అప్పుడు మీకు చికెన్ కూడా సాఫ్ట్గా బాగా కుక్ అవుతుంది. ఇందులోనే టూ స్పూన్స్ కారం. మీరు కారం ఎంత తింటారో చూసుకొని కారం వేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ వరకు వేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఇంకొక half teaspoon chicken masala వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి చికెన్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాలు కుక్ చేసుకోండి. చికెన్ ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకటి మీడియం సైజ్ టమాటా తీసుకొని ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలానే గ్రేవీ కూడా బాగా వస్తుంది థిక్గా. ఇలా టమాటా ముక్కలు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టి మళ్ళీ కుక్ చేసుకోవాలి. చూడండి, చికెన్లో వాటర్ ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు దగ్గరికి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పెరుగు తీసుకొని ఇలా బీట్ చేసుకొని వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక ఇంకా వాటర్ వేసుకునే పని ఉండదు. పెరుగు వేసుకొని ఒకసారి కలుపుకున్నాక లాస్ట్లో ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఈ గరం మసాలా పౌడర్ ఆల్రెడీ రీసెంట్గానే మన ఛానల్లో చేసి పెట్టానండి. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఒకసారి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి ట్రై చేయండి. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గరం మసాలా పౌడర్ వేసుకున్నాక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. గ్రేవీ థిక్ అయ్యే వరకు కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోద్ది. ఇంట్లో చికెన్ కర్రీ ఎంత బాగా చేసుకున్నా ఫంక్షన్లో చేసే చికెన్ కర్రీ అందరూ ఇష్టంగా తింటారు. చూడండి, చికెన్ కర్రీ చేయడానికి ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే. చికెన్ మ్యారినేట్ చేసుకునే పని ఉండదండి. ఇలా డైరెక్ట్గా వేసుకొని కుక్ చేసుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అలానే కసూరి మేతి వేసుకోండి. కసూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా ఇలా థిక్గా ఉంటేనే కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఇలా కలుపుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదా, function style tasty and yummy chicken curry ready అయిపోయింది. ఎప్పుడు చేసే చికెన్ కర్రీ కాకుండా ఇంకా టేస్టీగా చేయాలంటే ఒక్కసారి ఈ సింపుల్ ప్రాసెస్లో చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే నా ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.